సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. పరం అనేది 1001వ నామం. ఇక్కడ పరము అన్నప్పుడు అన్నిటికంటే అతీతమైనటువంటి వాడు అని అర్థం. పరం దీని అర్థం ఏంటంటే ఈ విశ్వంలో మనం చూస్తున్న మూడింటికి అతీతమైనటువంటి వాడు. మూడింటికంటే స్థూల సూక్ష్మ కారణ శరీరములకు అతీతమైనటువంటి వాడు, జాగ్రత్త స్వప్న సుషుప్తులకు అతీతమైనటువంటి వాడు, అదేవిధంగా ఈ మూడింటికి అతీతమైన తురీయ స్థితికి చెందినటువంటి వాడు. ఓంకారంలో కూడా అకార ఉకార మకార తురీయములని ఉంటుంది. ఆ నాలుగవ తురీయం, ఆ చతుర్థం మన్యంతే శివం, ఆ నాలుగవ స్థితి ఏదైతే ఉన్నదో దాన్నే శివము అని అంటారు. ఆ నాలుగవ స్థితి ఏకం, మిగిలినవన్నీ అనేకం. అనేకమునందంటూ ఉంటున్నటువంటి అతీతమైన వాడెవడో అతడు ఏకస్వరూపుడు, అతడే పరముడు అని చెప్పబడుతున్నాడు. తర్వాత బ్రహ్మ అనే శబ్దం వచ్చినది. ఇది బ్రహ్మణే నమః అని చెప్తారు. పరం అనే మాట నమస్కారంలో పరస్మై నమః అనాలి. ఇక్కడ బ్రహ్మ శబ్దానికి బ్రహ్మణే నమః అని చెప్పాలి. ఇక్కడ బ్రహ్మ అన్నప్పుడు బృహత్వాత్ బ్రహ్మణత్వాత్ అనేక మార్లు చెప్పుకున్నాం. అన్నిటికంటే ఉత్కృష్టమైనది, సర్వవ్యాపకమైనది, ఇంకా గట్టిగా చెప్పాలంటే అతి పెద్దది అని అర్థం. దేన్ని మించి మరొక పెద్ద వస్తువు లేదో అది బ్రహ్మము. పైగా ఒక పెద్ద వస్తువు పైన మనం చిన్న వస్తువులన్నీ పెట్టుకుంటాం. ఈ చిన్న వస్తువులకి ఆధారమైనది ఎంతో పెద్దదై ఉండాలి అని. ఈ పెద్దదైన ఆధార వస్తువును పట్టుకుంటే దానిపై ఉన్న చిన్న వస్తువులన్నీ దాన్నే దిక్కై పెట్టుకుని ఉన్నాయి కనుక అవి మనకు సులభంగా లభ్యమవుతాయి. అలాగే మనం చూస్తున్న ఈ బ్రహ్మాండములు, మనం చూడలేని బ్రహ్మాండములు, ఇవన్నీ కూడా ఎవరిని ఆధారంగా తీసుకున్నాయో అతడు పరబ్రహ్మ, అత్యంత ఉత్కృష్టమైనటువంటి వాడు, సర్వవ్యాపకుడు అని. ఏ భేదము లేని వస్తువు, ఏ భాగము లేని వస్తువు, అఖండమైనటువంటి పరతత్వం బ్రహ్మ. అటువంటి పరబ్రహ్మ అఖండతత్వమే పరమేశ్వరుడు సదాశివుడు. ఇది శివతత్వం ప్రతిపాదన ఇంత చక్కగా చేస్తున్నారు కనుక శివుడే పరబ్రహ్మ అని. తర్వాత నామం 1003వ నామం భక్తానాం పరమాగతి, భక్తులకు పరమమైన గతి అయినవాడు. ఇది నమస్కారంలో భక్తానాం పరమాగతయే నమః. ఇక్కడ పరమాయగతయే నమః అని కూడా అనొచ్చు, కానీ పరమాగతయే నమః అనుకున్నా సరిపోతున్నది. భక్తులకు పరమమైన గతి అయినవాడు. గతి అంటే చేరవలసిన చోటు అని అర్థం. దేన్ని చేరితే మరింకో దానికి చేరనవసరం లేదో, దేన్ని చేరితే మళ్ళీ వెనక్కి రామో ఆ గతిని పరమాగతి అంటారు. పరమగతి అన్నా పరమాగతి అన్నా అది. అటువంటి పరమాగతి అతడు, భక్తానాం పరమాగతి. పైగా దాన్ని చేరిన తర్వాత ఇంకా ఈ స్వరూపం మిగలదు. ఉదాహరణకు నది సముద్రాన్ని చేరింది, చేరాక అందులో మళ్ళీ నదిని మీరు చూడలేరు. గంగా యమున అన్నీ కలిసి సముద్రంలో లీనమైపోయాయి. అప్పుడు మళ్ళీ గంగ ఏది యమున ఏది అని సముద్రంలో వెతికితే లాభం లేదు. అదేవిధంగా జీవుడు ఒక నదిలా పరమాత్మను ఆశ్రయించితే సముద్రం లాంటి పరమాత్మను కలిసి తాను కూడా బ్రహ్మమైపోతున్నాడు.
అది అభిన్న స్థితికి చేరుకుంటున్నాడు. అదే పరమాగతి, అందులో చేరిపోవాలి. అందుకు భక్తుడైన వాడు శివుని ఆశ్రయించి శివుని ఉపాసించినప్పుడు ఆ శివతత్వంలో లీనమైపోతాడు. శివోహం అనే స్థితిలో కరిగిపోతాడు. ఏ విధంగా అయితే ఉప్పు నీటిలో కలిసిపోయిన తర్వాత అందులో మమైకం అయిపోతున్నదో దీన్నే సైంధవ కిల్య సలిల న్యాయము అని అంటుంది శాస్త్రం. అలాగా నీటిలో ఉప్పు కరిగిపోయినట్లుగా భక్తులు భగవంతుల్లో కరిగిపోతారు. ఆ విధంగా భక్తుడు పరమాత్మలో లీనమైపోతాడు. అది నిరతిశయము కైవల్య రూపము అయినటువంటి పరబ్రహ్మతత్వము. ఒకటే లక్ష్యం, పరమాత్మని చేరడమే అని అనేవాడెవడు? భక్తుడు. అందుకు భక్తుడికి మాత్రమే అతడు పరమలక్ష్యము అని. అదండి, దాని తర్వాత మరొకటండి లేదు, అదే పరమం, అల్టిమేట్. అందుకు పరమాగతి, భక్తులకు పరమమైన గతి అయినవాడు, అత్యంత ఉత్తమమైన గతి అయినవాడు. ఇది దీని యొక్క భావం. తర్వాత నామం విముక్త. చక్కటి మాట ఇది. నమస్కారంలో విముక్తాయ నమః, ఇది 1004వ నామం. ఆయన కేవల మోక్షస్వరూపుడు అని, అనగా ఏ బంధము లేనటువంటి వాడు. అందుకే పరమాగతి అయిన ఆయన్ని చేరినటువంటి వారు కూడా అన్ని బంధములు విడిచిపెడుతున్నారు. ఆయనే మోక్షస్వరూపుడు. 1005వ నామం విముక్త తేజాహ. ఇది దీన్ని ముక్త తేజాహ అని కూడా అంటున్నారు. విముక్తాయ నమః నమస్కారం చేసుకుని ఈ తర్వాత నామాన్ని ముక్త తేజసే నమః అనాలి. ముక్త తేజాహ. ఇది ఇక్కడ ఈ మాటలో ప్రత్యేకత ఏమిటి అంటే, ముక్త తేజాహ అన్నప్పుడు ఇక్కడ విడిచిపెట్టినటువంటి తేజస్సు, అన్నీ విడిచిపెట్టిన తర్వాత ఏ మహా తేజస్సు మిగిలి ఉన్నదో అదే ముక్త తేజాహ అని చెప్పబడుతున్నది ఇక్కడ. అంటే సర్వ శరీరములు విడిచిపెట్టిన తర్వాత ఉండేటువంటి పరంజ్యోతి స్వరూపమే ముక్త తేజాహ అని చెప్పబడుతున్నటువంటి దివ్యనామం అది. కనుక మోక్షస్వరూపుడు, ఇక్కడ శివుడే మోక్షస్వరూపుడని ప్రతిపాదన ఈ నామంతో చేస్తున్నారు. దీన్ని బట్టి పరతత్వాన్ని అంత చక్కగా శివసహస్రనామాలు మనం ప్రతిపాదన చేస్తున్నాయి. అందుకే ఇది మోక్ష విద్య, ఇది బ్రహ్మ విద్య, ఇది వేదాంత విద్య. ఇక తర్వాత మూడు నామములు మిగిలిన్నాయి. శ్రీమాన్, శ్రీవర్ధనో, జగత్. 1006వ నామం శ్రీమాన్. ఇది నమస్కారంలో శ్రీమతే నమః అని చెప్పబడుతున్నది. శ్రీమంతుడు అని అర్థం. శ్రీ కలవాడు, సిరి కలవాడు తెలుగులో చెప్పాలి అంటే. అయితే సిరి అంటే ఏమిటి ఇది తెలుసుకోవాలి. ఈ ప్రపంచమంతా పరమేశ్వరుని యొక్క స్త్రీతోనే శోభిస్తున్నది, ఆయన శోభతోనే శోభిస్తున్నది. అందుకే ఆ స్త్రీనే శ్రీమాత అని, శ్రీ విద్య అని చెప్తున్నాం. ఇక్కడ శ్రీమాన్ అనగానే శక్తిమాన్, అమ్మవారు వచ్చారు ఇక్కడ. ఆ స్త్రీయే అమ్మవారు, అమ్మవారితో ఉన్న అయ్యవారితుడు, అందుకే శ్రీమాన్. ఆయన ముక్త తేజాహ అయినప్పటికీ కూడా తనదైనటువంటి శక్తితో ఈ ప్రపంచాన్ని అంతటి నడుపుతున్నాడు. ఆ శక్తే ఈ ప్రపంచానికి శోభ, ఆ శక్తే ఈ ప్రపంచానికి కళ, సంపద, ఐశ్వర్యం అన్నీను. అందుకు ఈ కళ, శోభ, సంపద, కీర్తి వీటన్నిటికీ స్త్రీ అంటాం. అటువంటి శ్రీమంతుడు. లోకంలో ఎవరి దగ్గరైనా బాగా డబ్బున్నా, కీర్తి ఉన్నా, బలమున్నా వాడిని శ్రీమంతుడు అంటాం.
ఆ కాసింత డబ్బుకి కాసింత బలానికి శ్రీమంతుడిని పొగుడుతున్నామే, మరి విశ్వమంతా నడిపేటువంటి ఐశ్వర్యము, బలము, శోభ అన్నీ తరగకుండా సహజంగా ఆయన దగ్గర ఉన్నాయి. అందుకు ఆయనే శ్రీమంతుడు. సర్వ ఐశ్వర్యములు, సర్వ శోభలు, సర్వ సౌందర్యములు, సర్వశక్తులు, సర్వ సమర్థత కలిగినటువంటి వాడు గనక శ్రీమాన్ అని చెప్పబడుతున్నాడు. ఆయన దగ్గర ఈ స్త్రీలు తరగని విధంగా ఉన్నాయి గనుకనే ఈ ప్రపంచంలో ఈ సంపదల్ని పెంచుతూ ఉంటాడు తను. అందుకే శ్రీవర్ధన, తర్వాత నామం ఇది శ్రీవర్ధనాయ నమః అని చెప్పబడుతున్నది. అంటే స్త్రీలను పెంచువాడు అని అర్థం. ప్రపంచంలో ఈ ఐశ్వర్యాలన్నీ పెంచి పోషిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ శ్రీమాన్ శ్రీవర్ధన నామానికి మరొక అద్భుతమైనటువంటి భావం చెప్పారు ఏంటంటే, యోగ ఐశ్వర్యాన్నే శ్రీ అనాలి. యోగైశ్వర్యము, ఇక్కడ యోగమనగా ఆత్మతో తాదాత్మ్యము, అది ఆ పరమాత్మతో తాదాత్మ్యం, అది శ్రీ. ఎప్పుడూ ఆ స్థితిలో ఉండడమే శ్రీమంతుడు అని. ఆ స్థితి తన్ను ఆశ్రయించిన భక్తులకి ఇస్తాడు గనక శ్రీవర్ధనుడు, యోగైశ్వర్యమును వర్ధనము చేయువాడు, పెంచువాడు అని అర్థం. ఇటువంటి దివ్యార్థం కూడా దీని నుంచి గ్రహించాలి. అటువంటి శ్రీవర్ధనుడైన శ్రీమంతుడైన పరమేశ్వరునికి నమస్కరిస్తూ సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.